ఎట్టకేలకు వైసీపీ ముఖ్యనేత చెవిరెడ్డి భాస్కరరెడ్డికి బెయిల్ లభించింది. మద్యం కేసులో సుదీర్ఘకాలంగా జైలులో ఉన్న చెవిరెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన మద్యం కేసులో చెవిరెడ్డి భాస్కరరెడ్డి అరెస్ట్ అయ్యారు. ఏ ఒకటిగా ఉన్న రాజ్ కసిరెడ్డితో కలిసి మద్యం స్కామ్లో చెవిరెడ్డి కీలకంగా వ్యవహరించారని సిట్ అభియోగాలు నమోదు చేసింది. జైలులో ఉన్న చెవిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వెంకటేష్ నాయుడుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా కసిరెడ్డి బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేసింది. వైసీపీ ముఖ్యనేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. లిక్కర్ కేసులో జూన్ పదిహేడవ తేదీన బెంగళూరులో సిట్ అధికారులు చెవిరెడ్డిని అరెస్టు చేశారు. రెండు వందల ఇరవై ఆరు రోజుల తరువాత ఈ కేసులో చెవిరెడ్డికి బెయిల్ దక్కింది. మద్యం కేసులో పలువురు వైసీపీ నేతలను సిట్ అరెస్టు చేసింది. ఎంపీ మిథున్ రెడ్డితో సహా పలువురి పాత్రపైన అభియోగాలు నమోదు చేసింది. ఇదే కేసులో బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయరెడ్డికి రెగ్యులర్ బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు తాజాగా తిరస్కరించింది. అయితే అరెస్టు నుంచి కొంతకాలం మినహాయింపు ఇచ్చింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని సూచించింది. ఈ కేసులో అరెస్టయి ప్రస్తుతం జైలులో ఉన్న చెవిరెడ్డితో పాటుగా మరో ఇద్దరికి బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు మద్యం కేసులో చెవిరెడ్డి పాత్రపైన సిట్ అనేక అభియోగాలను నమోదు చేసింది. గతంలోనూ పలు సందర్భాల్లో చెవిరెడ్డి తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోర్టును ఆశ్రయించారు. అయితే ఇప్పటివరకు చెవిరెడ్డికి రిలీఫ్ దక్కలేదు. విజయవాడ జైలులో చెవిరెడ్డితో పాటుగా శ్రీధర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను తిరస్కరించటంతో వీరు హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు వీరికి బెయిల్ మంజూరు అయింది. ఇప్పటివరకు ఈ కేసులో తొమ్మిది మందికి బెయిల్ లభించింది. రాజ్ కసిరెడ్డితో సహా నలుగురు ఇంకా రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. సుప్రీం ఆదేశాల మేరకు బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయరెడ్డి ఇప్పుడు ఏసీబీ కోర్టులో బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. తాజా పరిణామంతో ఈ కేసులో రానున్న రోజుల్లో ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారుతోంది.